తెలంగాణలో బతుకమ్మ పండుగను మరింత ప్రతిష్టాత్మకంగా జరుపుకునే విధంగా జాగృతి అధ్యక్షురాలు సూచించారు. బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణలోని ఆడబిడ్డలకు చీరలు ఇవ్వడం ఒక సాంప్రదాయం అయితే, ఇవ్వబడే చీరలు ఇందిరమ్మ చీర అని కాకుండా స్థానిక భవిష్యత్ సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా బతుకమ్మ చీర అని పిలవాలన్నారు.
ముఖ్యమంత్రి గారిని నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, బతుకమ్మకు చీరలు ఇచ్చినారు ఇదివరకు, మీరు ఒకటి కాదు నేను రెండు ఇస్తా అని చెప్పిండ్రు. రెండు లేవు, ఒకటి లేదు, ఎక్కడా లేదు. కాబట్టి బతుకమ్మకు మా ఆడబిడ్డలందరికీ చీరలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎట్ the same time దాన్ని ఆ చీరకు ఇందిరమ్మ అని పేరు పెట్టకుండా బతుకమ్మ చీర అని ఉంచితేనే బెటరు. ప్రతి సందర్భంలో తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని తుడిచేసేటటువంటి కుట్ర జరుగుతున్నది మీ ప్రభుత్వంలో. అట్లా కాకుండా బతుకమ్మకు మీరు చీర ఇస్తే బతుకమ్మ చీర పేరుతోనే ఇవ్వండి, లేదా ఏదైనా తెలంగాణ ఆడబిడ్డ పేరుతో ఇవ్వండి, అంతేగాని ఇందిరమ్మ పేరుతో మాత్రం ఇవ్వద్దు. ఇప్పటికే కుట్రపూరితంగా ఈ ప్రభుత్వం తెలంగాణ తల్లి దగ్గర నుండి బతుకమ్మను దూరం చేసింది. ఇప్పుడు తెలంగాణ ఆడబిడ్డల దగ్గర నుంచి బతుకమ్మ చీరను దూరం చేసింది. ఇటువంటి పరిస్థితి రాకుండా శ్రద్ధ పెట్టి ఆడబిడ్డల పట్ల గౌరవాన్ని, మన పండగలు, మన సంస్కృతి పట్ల గౌరవాన్ని పెంపొందించే కార్యక్రమాలు ప్రభుత్వం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.